పిల్లల పెంపకం అనేది కఠినమైన శిక్షణలాగా ఉండకుండా ఆటపాటలతో, సరదా మాటలతో నిత్యం ఉల్లాసాన్నిచ్చేదిగా, ఉత్సాహభరితమైనదిగా ఉండాలి. చెడు సావాసాల వల్లనో, సాంఘిక మాధ్యమాల ప్రభావం వల్లనో, ఆకర్షణ వల్లనో వాళ్ళు వెళుతున్న దారి తప్పుదారి అయితే వాళ్లను తొందరగా మంచిదారికి మళ్లించాలనే ఆతృతతో మనం వెంటనే కోపగించుకుని వారిని పరుషమైన మాటలతో నిందించి నివారించి బలప్రయోగంతో మార్చాలనే ప్రయత్నం చేయకూడదు. సంయమనం పాటిస్తూ మనం కూడా వారి దారిలోనే వారితో పాటే వెళ్తున్నట్టు వారిని అప్పటిమట్టుకు భ్రమింపజేస్తూ, అలా చేయడం వల్ల ఎదురవుతున్న సమస్యలను క్రమంగా వారితో ప్రస్తావిస్తూ, ప్రస్తుతం చేస్తున్నట్టుగా కాకుండా మరి ఇంకెలా చేస్తే బాగుంటుందో వారికే ఆలోచన వచ్చే విధంగా పరిస్థితులను కల్పించి, చాలా ప్రాక్టికల్గా ఫ్రెండ్లీగా వ్యవహరిస్తూ వాళ్ల అనాలోచిత చర్యల ద్వారా ఎదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గం మనకు తెలిసినా కూడా వాళ్లతోనే ఆలోచింపజేసి వాళ్లే పరిష్కారం కనుక్కునేలా చేయాలి.